Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న అంటే పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీ హైకోర్టులో పెన్షన్ రివిజన్ కేసు ఉండింది. అయితే ఎటువంటి వాదనలు జరగకుండానే ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదుకి కేసుని వాయిదా వేశారు. ఆ తర్వాత పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్ రిక్వెస్ట్ మేరకు ఆ కేసుని fifteenth January two thousand twenty ఫైవ్కి వాయిదా వేశారు. అయితే మొదట ఎనిమిదో తారీఖు వాయిదా వేశారు అని చెప్పిన తర్వాత దాని మీద వీడియో పెడదాము అనుకున్నా. మళ్ళీ నాకెందుకో డౌట్ వచ్చింది, కన్ఫర్మ్ చేసుకున్నాక పెడదాంలే అనే పద్ధతిలో దాన్ని పొద్దున పెడదాం అనుకుని వాయిదా వేసా. అయితే ఈ లోపల అది ఎనిమిది నుంచి పదిహేనుకి వాయిదా పడింది. ఏంటి జరుగుతున్న కారణాలు అని అంటే, మనోళ్ళు చాలామంది అంతే, న్యాయ వ్యవస్థ మనకి ఇదిగా ఉండదు, వాయిదాల మీద వాయిదాలు వేస్తారు, ఎన్నేళ్ళు పడుతుంది లాంటి కామెంట్లన్నీ వినిపించినాయి. నిజానికి గత వాయిదాలో హైకోర్టులో రెగ్యులర్గా ఆ బెంచ్ కాన్స్టిట్యూట్ చేసిన తర్వాత, అంటే ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం ఈ కేసును విచారిస్తుంది. ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనంలో ఒక న్యాయమూర్తి బదిలీ కావటంతో ప్రమోషన్ మీద ఆ ద్విసభ్య ధర్మాసనంలో, అంటే ఇద్దరు జడ్జీల ధర్మాసనంలో ఒక జడ్జి ఉన్నారు, ఇద్దరు ఉంటే తప్ప వినరు. అప్పుడు ప్రధాన న్యాయమూర్తి ఆ బెంచ్లో, అంటే ఇద్దరు దాంట్లో ఒకరు ట్రాన్స్ఫర్ అయ్యారు కాబట్టి ఆ ప్లేస్లో ఏ జడ్జి దాన్ని విచారించాలా అనేది ప్రధాన న్యాయమూర్తి డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఎక్స్ అనే వ్యక్తిని ఒక ఆయనని దాంట్లో అపాయింట్ చేశారు. అయితే గత వాయిదాలో ఆయన ఆ రోజు లీవ్ పెట్టడం మూలంగా ఇన్ఛార్జిగా వేరే జడ్జి వచ్చి ఆ రోజు కూర్చున్నారు. ఆ రోజు డిఓటి తరఫున అడిషనల్ సొలిసిటర్ జనరల్, అంటే డిఓటి తరఫున లాయర్ అనుకుందాం, డిఓటి తరఫున లాయరు తన వాదనల్ని ఓ పది నిమిషాలు వినిపించారు. ఈలోగా పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు తమ వాదనను వినిపించడానికి ప్రయత్నిస్తే, లేదు లేదు రెగ్యులర్ బెంచ్ ముందు మీ ఆర్గ్యుమెంట్లన్నీ వినిపించుకోండి, రెగ్యులర్ జడ్జి వస్తారు కాబట్టి నెక్స్ట్ వాయిదాలో మీరు వాదనలు వినిపించుకోండి అని చెప్పారు. నిన్న కేసు అయితే అంతకుముందు ఒకరోజు ముందు కాజ్ లిస్ట్ అని చెప్పి ఒక ఇన్స్ట్రక్షన్స్ రిలీజ్ అయినాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్లో చాలా కేటగారికల్గా ఆ రోజు రెగ్యులర్ జడ్జి వచ్చి బెంచీలో ఉంటారు కాబట్టి ఎవరు కూడా, అంటే డిఓటి తరఫున లాయర్ కానీ పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్ కానీ అబ్సెంట్ కాకుండా తమ తమ వాదనలు వినిపించటానికి రెడీగా ఉండండి అని చెబుతూ ఒక కాజు లిస్ట్ అంటే ఒక ఆర్డర్ లాంటిది కోర్టు నుంచి విడుదలైంది. దాంతో చాలామంది ఈ కేసు పెన్షన్ అడ్మిట్ కావటమా అడ్మిట్ కాకపోవటమా అనే దాని గురించే గత ఆరేడు నెలలుగా వాదనలు కొనసాగుతున్నాయి కాబట్టి, అంటే పిటిషన్ అడ్మిట్ అయి నోటీస్ ఇచ్చి పెన్షన్ అసోసియేషన్లకి ఆ నోటీసు ఇచ్చిన తరువాత వీళ్ళ వాదనలు పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లు, డిఓటి తరఫున లాయర్లు విషయాన్ని గురించి వాదనలు వినిపిస్తే అది వేరే రకంగా ఉంటుంది. అలా కాకుండా డిఓటి కంటెంప్ట్ పిటిషన్ మీద ఆ కంటెంప్ట్ పిటిషన్ని కొట్టేయండి, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని కూడా కొట్టేయండి అని చెబుతూ కేసు వేయటంతో ఈ కేసును అడ్మిట్ చేసుకోవాలా లేదా అన్న విషయం మీదే ఈ ఆరేడు నెలల నుంచి వాదనలు కొనసాగుతున్నాయి. ఈలోగా కోర్టు ధిక్కార కేసును కొట్టేయండి అని చెప్పి డిఓటి తరఫున లాయర్లు ఆర్గ్యూ చేశారు. అయితే ఆ పిటిషన్ కొట్టేయటం కాకుండా ఈ హైకోర్టులో ఉన్న కేసు అడ్మిట్ అవుతుందా లేదా అన్న దాని వరకు మీరు ఏమీ నిర్ణయం తీసుకోవద్దు అన్న డైరెక్షన్ హైకోర్టు ఇవ్వటంతో కోర్టు ధిక్కార కేసులో CAT New Delhi, Central Administrative Tribunal New Delhi ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఆ పిటిషన్ అడ్మిట్ అవుతుందా లేదా అన్నది అబ్జర్వ్ చేద్దాం అనే విధానంలో దాన్ని పది జనవరి రెండు వేల ఇరవై ఐదుకి కోర్టు ధిక్కార కేసును గతంలో వాయిదా వేసింది నవంబర్ నుంచి. ఆ కోర్టు ధిక్కార కేసుని దృష్టిలో ఉంచుకునే ఈ పిటిషన్ ఈరోజు హైకోర్టులో నిన్న వచ్చిన పిటిషను ఎనిమిదో తారీఖు వాయిదా వేశారు అని వార్తలు వచ్చింది. అయితే ఇందులో రెండు కాంట్రడిక్టరీ అంటే వ్యతిరేకమైన మెసేజ్లు రెండు మూడు అసోసియేషన్లు ఒక్కో రకంగా ఇచ్చింది. అంతకుముందు బెంచ్ కాన్స్టిట్యూట్ అయిందని, ఇద్దరు జడ్జిల ధర్మాసనంలో పలానా పలానా న్యాయమూర్తులు ఆ రోజు వచ్చి హియరింగ్ వింటారని చెబుతూ పలానా పలానా వాళ్ళు న్యాయమూర్తులుగా ఉన్నారు అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లు మెసేజ్ ఇచ్చారు. హైకోర్టు కూడా కాజు లిస్టు రిలీజ్ చేసింది. కాజు లిస్ట్ అంటే మీరు కంపల్సరీగా ఆ రోజు అటెండ్ అయ్యి మీ వాదనలు వినిపించండి అన్న అంశాన్ని కూడా రిలీజ్ చేసింది. అయితే నిన్న మధ్యాహ్నం పెన్షన్ అసోసియేషన్లలో కొన్ని అసోసియేషన్లు ఇచ్చిన మెసేజ్లలో బెంచ్ కాన్స్టిట్యూట్ కాకపోవటం మూలంగా ఇన్ఛార్జ్ బెంచ్లో టైం లేకపోవటం మూలంగా కేసు వాయిదా పడింది అని మెసేజ్ ఇచ్చారు. బెంచ్ ఆల్రెడీ కాన్స్టిట్యూట్ అయ్యింది అని ఒక పక్క ఇంకొక అసోసియేషన్ ఇస్తే, బెంచ్ కాన్స్టిట్యూట్ కాలేదు అని ఒక అసోసియేషన్ ఇచ్చింది. బెంచ్ కాన్స్టిట్యూట్ అయ్యిందా కాలేదా అనేది ఈ పరస్పర విరుద్ధమైన మెసేజ్లు ఇచ్చిన వాళ్లే క్లారిఫై చేయాలి, ఎందుకంటే కోర్టు వ్యవహారం కాబట్టి. రెండో అంశము, గతంలో ఇవే పెన్షన్ అసోసియేషన్లు ఈ కేసుని సప్లిమెంటరీ లిస్టులో, సప్లిమెంటరీ కాజ్ లిస్టులో యాడ్ చేశారు. సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అంటే అర్జెంటుగా విచారించే వ్యవహారం కానీ, లేదా వాదనలు సగంలో వినిపించి ఆ వాదనలను ఈరోజు సగమైంది కదా రేపు పొద్దున వింటాం లేకపోతే ఎల్లుండి వింటాం అని చెప్పే పద్ధతిలో కానీ, లేదా మరుసటి రోజు ఆ మరుసటి రోజు లిస్టు తయారైపోయిన తర్వాత కూడా లేదు లేదు ఇది చాలా ఇంపార్టెంట్ అనే ఇష్యూ కానీ కాబట్టి దీన్ని కూడా మీరు లిస్టు చేయండి, ఆ రోజు పలానా ఇన్ని గంటలకి మేము ఆ రోజు వాదనలు వింటాం అని చెప్పటాన్ని సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అంటారు. ఈ పెన్షన్ రివిజన్ కేసుని సప్లిమెంటరీ కాజ్ లిస్టులో లిస్టు చేశాము అని చెబుతూ సప్లిమెంటరీ కాజ్ లిస్టులో లిస్టు చేశారు కాబట్టి ఈ కేసు తొందరగానే అవుతుంది అని చెప్పి దాదాపు ఒక రెండు నెలల క్రితమే పెన్షన్ అసోసియేషన్లు ఇచ్చిన మెసేజ్లో ఉంది. నేను అసలు సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అంటే ఏంటి అన్న అంశాన్ని కూడా, అసలు ఏంటి అసలు సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అంటే మనకు ఆ కోర్టు పరిభాష తెలియాలి కదా, అందుకోసం. కానీ సాధారణమైన కేసు ఎలాగైతే లిస్ట్ అయిందో అలాగే నిన్న ఈ కేసు నెంబర్ ఎయిటీ ఎయిట్గా రిలీజ్ అయింది. దాన్ని కూడా పెన్షన్ అసోసియేషన్లు మెసేజ్ పెడుతూ సీరియల్ నెంబర్ ఎయిటీ ఎయిట్లో అయింది కాబట్టి మధ్యాహ్నం రెండున్నర తర్వాతే హీరింగ్ ఉంటుంది అని చెబుతూ చెప్పింది. మరి సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అనే అంశం ఎక్కడికి వెళ్ళింది? సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అంటే తొందరగానే ఈ కేసు విచారించాల్సిన అవసరం ఉండింది కదా. అయితే ఇక్కడ ఇంకొక అంశం మనం చర్చించుకోవాలి. ఏంటంటే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో CAT New Delhi, Central Administrative Tribunal New Delhi లేదు పెన్షన్ రివిజన్ అమలు చేయాల్సిందే పది వారాల లోపు అని ఇచ్చిన తర్వాత, జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత, ఇది అప్పుడే కాదు, దీనికి లీగల్ ప్రొసీజర్ చాలా ఉంటుంది, కనీసం మూడేళ్ళు నాలుగేళ్ళు ఇది పట్టే అవకాశం ఉంటుంది అని నేను ఒక వీడియో పెడితే చాలామంది నన్ను క్రిటిసైజ్ చేశారు. ఏంటి అలా చెప్తావు, పది వారాలు ఆగలేవా, అసలు గవర్నమెంట్ ఏమి నిర్ణయం తీసుకుందో కూడా ఆగే ఓపిక నీకు లేదా అనే పద్ధతిలో కామెంట్లు చేశారు. అయితే ఇప్పుడు ఏ ఇది ఇప్పుడే ఎట్లవుతుంది, కావాలని చేస్తుంది అది ఇదని తిడుతున్నారు. కాబట్టి ఆ రోజు అంత ఆశ పెట్టుకోవటం, ఈరోజు ఇంత నిరాశ పడటం రెండూ కరెక్ట్ కాదు. అసలు కోర్టుల యొక్క పరిభాష, ప్రొసీజరు తెలుసుకుని మనం రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది అనేది అంశం. ఇందులో అసలు క్లారిఫై చేయాల్సిన అంశం పెన్షన్ అసోసియేషన్లు ఏంటంటే, సప్లిమెంటరీ కాజ్ లిస్టులో ఉండాల్సిన అంశం సాధారణమైన లిస్టులో ఎనభై ఎనిమిదిలో ఎలా పడింది? ఇంతకీ కొత్త బెంచ్ కాన్స్టిట్యూట్ అయిందా కాలేదా? కొత్త బెంచ్లో ఇద్దరు జడ్జీలు ఉంటే తొందరగా అర్జెంటుగా విచారించిన ఈ కేసు జనవరి ఎనిమిదికి ఎందుకు వాయిదా పడింది? ఆ తర్వాత పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లే దీన్ని పదిహేనో తారీఖు ఎందుకు వాయిదా వేయమని అడిగారు అని క్లారిఫికేషన్ చెప్పాల్సిన బాధ్యత అవసరము పెన్షన్ అసోసియేషన్లకే ఉంది. ధన్యవాదాలు.